హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను Lakshmi. Welcome to my gardening channel Thotamali. ఈరోజు మన వీడియో మందారం మొక్క. వేసవి కాలం మొదలయ్యి చాలా రోజులైంది కదా, ఇంకా మీ మందారం మొక్క నుండి మంచిగా పువ్వులు రావటం లేదా? ఎండాకాలం అంటేనే మందారం మొక్కకు మంచి పువ్వులు వచ్చే సీజన్. ఈ సీజన్లో మందారం మొక్క బాగా యాక్టివ్గా ఉండి మంచి మంచి పువ్వులను ఇస్తూ ఉంటుంది. ఇంకా బాగా మొగ్గలు కూడా వస్తూ ఉంటాయండి. ఈరోజు మందారం మొక్క గురించి మూడు ముఖ్యమైన విషయాలను మీకు తెలియజేస్తాను. అందులో మొదటిది ఏంటంటే, ఇంకా మీ మందారం మొక్క నుండి పువ్వులు రాకుండా ఉంటే మీరు ఎలాంటి ఫర్టిలైజర్స్ని ఇవ్వటం ద్వారా మొక్క నుండి మంచి పువ్వులు తీసుకోవచ్చు. ఇది మొదటి విషయము. ఇంకా రెండో విషయం ఏంటంటే, మొక్క ఎదుగుదల బాగా ఉండి మంచి కొమ్మలు వస్తూ ఉన్నా కూడా వాటికి మొగ్గలు ఏర్పడటం లేదు. ఇది రెండో విషయం. ఇక మూడో విషయం ఏంటంటే, మొగ్గలు ఏర్పడుతున్నాయి కానీ మొగ్గలు వికసించక ముందే రాలిపోతున్నాయి. ఈ మూడు విషయాలు అంటే ఈ మూడు సమస్యల పరిష్కారాల గురించి మనము ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదండి. మన వంటి వంటగదిలోనే కొన్ని వస్తువులు ఉంటాయి. వాటిని ఉపయోగించడం ద్వారా మీ మందారం మొక్క నుండి మంచి పువ్వులు తీసుకోవచ్చు. ఇంకా విచ్చుకోకుండా రాలిపోయే మొగ్గలను కూడా కాపాడుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు మనము మొక్క నుండి పువ్వులు రాకపోవటానికి కారణాలేంటి, ఇంకా మొగ్గలు రా రాలిపోవటానికి కారణాలేంటి, ఈ సమస్యలను మనము ఏ విధంగా పరిష్కరించుకోవాలి, మన ఇంట్లోనే నేచురల్గా దొరికే ఇన్సెక్టిసైడ్ ఏంటి, దేన్ని ఉపయోగించడం ద్వారా మొగ్గలు రాలిపోకుండా నిరోధించవచ్చు, ఇవన్నీ కూడా ఈరోజు మనము తెలుసుకుందాము. ఇందులో మొట్టమొదటి సమస్య ఏంటంటే, మందారం మొక్క నుండి పువ్వులు రాకపోవటానికి కారణం ఏమిటి అని. మందారం మొక్క చూడటానికి హెల్దీగానే ఉన్న కొమ్మలు ఉన్నా కూడా మొక్క నుండి పువ్వులు రావటం లేదు అంటే దానికి కారణం మొక్కకు పొటాషియం అందటం లేదు అని. సాయిల్లో పొటాషియం అనేది లోపం ఉంది అని అర్థమండి. మందారం మొక్కకు పొటాషియం అందించగలిగితే వెంటనే మీ మొక్క నుండి పువ్వులు మనకు మొదలవుతాయి. ఇంకా రెండవ సమస్య, మందారం మొక్కను నాటినప్పటి నుంచి పెరుగుదల లేదు, కొత్తగా బ్రాంచెస్ రావటం లేదు. దీనికి కారణం ఏంటంటే మొక్కలో మట్టి లోపల ఉన్న వేరు వ్యవస్థ అనేది బాగా అభివృద్ధి చెందలేదు. మట్టి లోపల వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందితే మట్టి పైన మొక్క కూడా అంత బాగా డెవలప్ అవుతూ ఉంటుందండి. వేరు వ్యవస్థలో గ్రోత్ అనేది లేకపోతే దానికి కారణాలు కూడా చాలా ఉంటాయి. అందులో మొట్టమొదటి కారణము, మనము మొక్కను నాటినప్పుడు మొ మట్టి మిశ్రమం మీద చాలా శ్రద్ధ పెట్టాలి. వందలు వందలు పెట్టి మొక్కలు తెచ్చుకుంటాం, కానీ మనము మొక్కను నాటేటప్పుడు ఆ మట్టి మిశ్రమం మీద మనము శ్రద్ధ పెట్టకపోతే ఆ మొక్కల గ్రోత్ అనేది ఉండదు, ఇంకా ఫ్లవరింగ్ కూడా రాదు. ఏ మొక్కనైనా మనము నాటేటప్పుడు మట్టి మిశ్రమం ఎలా ఉండాలంటే గుల్లగుల్లగా పొడి పొడిగా ఉండాలి, గట్టిగా బంక బంకగా ముద్ద ముద్దగా మట్టి ఉండకూడదు. ఇంకా రెండవ కారణము, మట్టి మిశ్రమం బాగుంది కానీ ఇంకా మొక్కలో పెరుగుదల సరిగ్గా లేదు అంటే ఆ మొక్కలో ఫాస్ఫరస్, నైట్రోజన్ ఈ పోషకాలు లోపం ఉండటం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మొక్కలో ఎలాంటి పేరు ఎలాంటి పెరుగుదల లేదు అంటే దానికి మొదటి కారణము సాయిల్ మిక్స్ అయి ఉంటుంది. ఇంకా రెండవ కారణము ఫాస్ఫరస్, నైట్రోజన్ లోపించటమే అయి ఉంటుంది. ఇవి రెండు సరిచేయగలిగితే మొక్కలో పెరుగుదల మొదలవుతుంది. ఈ పోషకార పోషకాహారాలు ఇవ్వటానికి మనం ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి అవన్నీ కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. ఇవి తెలుసుకునే ముందు మూడవ సమస్య, మొగ్గలు ఏర్పడుతున్నాయి కానీ విచ్చుకోకముందే పండిపోయి రాలిపోతున్నాయి. దీని గురి దీని గురించి కూడా తెలుసుకుందాము. దీనికి అనేక కారణాలు ఉన్నాయండి. అందులో మొట్టమొదటిది వాతావరణంలో వచ్చిన మార్పులు. ఒక వాతావరణం నుంచి ఇంకో మా వాతావరణంలోకి మారినప్పుడు మొక్క స్ట్రెస్ గురవుతుంది. పైగా మనము ఇప్పుడు ఏప్రిల్ నెలలో ఉన్నాం కాబట్టి విపరీతమైన వేడి వలన కూడా ఈ మొక్క అనేది స్ట్రెస్కి గురయ్యి ఈ విధంగా మొక్కలన్నీ కూడా పండుబారిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇవి కాకుండా రెండవ కారణము మొక్కకిచ్చే వాటరు. వాటర్ మొక్కకిచ్చేటప్పుడు అవసరమైన దానికన్నా తక్కువగా ఇవ్వటం లేదా అవసరమైన దానికన్నా ఎక్కువగా ఇవ్వటం, అతివృష్టి లేదా అనావృష్టి ఈ విధంగా చేసినప్పుడు కూడా మొక్క అనేది స్ట్రెస్కి గురవుతుంది. ఇది కాకుండా మూడో కారణం ఉంటుందండి, మట్టిలో పొటాషియం లోపము. పొటాషియం అనేది మొక్కకు అందకపోతే మందారం మొక్క ఒత్తిడికి గురయ్యి మొగ్గలన్నీ పండిపోయి రాలిపోతూ ఉంటాయి. ఇవి కాకుండా చాలా ముఖ్యమైన కారణము, చివరి కారణము మొగ్గలు రాలిపోవటానికి అదేంటంటే మట్టిలో కానీ లేదా మొక్కలో కానీ క్రిమికీటకాలు వ్యాపించి ఉండడం. ఇవి మట్టి ద్వారా కాండంలోకి చొచ్చుకొని లోపల నుంచి మొగ్గల వరకు వెళ్ళి తినేస్తూ ఉంటాయి. దానివల్ల కూడా మొగ్గలన్నీ కూడా రాలిపోతూ ఉంటాయి. వీటికి చికిత్స ఏ విధంగా చేయాలో తెలుసుకునే ముందు ఫర్టిలైజర్ గురించి తెలుసుకుందామండి. మందారం మొక్కకి అవసరమైన బెస్ట్ హోమ్ మేడ్ ఫర్టిలైజరు ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీన్ని ఇవ్వటం ద్వారా పోషకాహార లోపం అనేది మొక్కకు లేకుండా ఎండాకాలం అంతా మంచి పువ్వులతో మొక్క కలకలాడుతూ ఉంటుంది. అన్నింటికంటే ముఖ్యంగా నేను అరటి పండ్లను తీసుకున్నానండి. అరటి పండ్లు కూడా బాగా మగ్గిపోయిన అరటి పండ్లు. ఈ దశలో ఉన్న అరటి పండ్లను చాలా వరకు ఇండ్లలో తినరు. వీటిని మూడు లేదా నాలుగు తీసుకోండి. అరటి పండ్లలో ఫాస్ఫరస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మొక్కలకు అవసరమైన ఒక ముఖ్యమైన న్యూట్రియంట్స్ అండి ఫాస్ఫరస్ అనేది. ఇది మొక్కలకు యాడ్ చేసినప్పుడు మొక్కలు ఫ్లవరింగ్కి అవసరమైన ఒక హార్మోన్ అనేది ఈ ఫాస్ఫరస్ రిలీజ్ చేస్తుంది. వీటిల్ని చిన్న చిన్న ముక్కలుగా మనము కట్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోండి. దానితో పాటు బెల్లం కూడా యాడ్ చేయండి. బెల్ బెల్లం ఇక్కడ మనం ఎందుకు యాడ్ చేస్తామంటే బెల్లంలో సహజ ఖనిజాలైన ఐరను, మెగ్నీషియము, పొటాషియము, కాల్షియం ఉంటాయి. అంతేకాకుండా మైక్రోబ్స్, సూక్ష్మజీవులకు ఇది మంచి ఫుడ్ కూడా. సూక్ష్మజీవులకు ఇది అందించినప్పుడు పదింతలుగా అభివృద్ధి చెంది ఇంకా వీటి వలన మొక్కల ఎదుగుదల కూడా బాగా ఉంటుంది. వేరు వ్యవస్థ, శాఖలు, కొమ్మలు, కాండము ఇవన్నీ కూడా బలంగా పెరుగుతాయి.
ఇంకా పత్రహరితం కూడా దీని ద్వారా బాగా అభివృద్ధి చెంది కిరణజన్య సంయోగ క్రియ కూడా బాగా జరగటానికి కూడా ఇది తోడ్పడుతుంది. అందువల్లనే మనం తయారు చేసుకునే ప్రతి పోషక ద్రావణాల్లో కూడా బెల్లం అనేది కలుపుకోవాలి. వీటిని తయారు చేసుకునేటప్పుడు చేతికి కానీ లేదా ఆ బౌల్ ఉంది కదా మనం తీసుకున్న బౌలుకు కానీ తేమ లేకుండా చూస్తే మనము ఎక్కువ రోజుల పాటు వీటిని స్టోర్ చేసుకోవచ్చు. అలా కాకుండా కాస్త తేమ వీటికి తగిలి తగిలితే వెంటనే పాడయ్యే అవకాశాలు ఉన్నాయండి. సో చేతిలో కానీ బౌలుకు కానీ తేమ లేకుండా ఆరిపోయిన తర్వాత ఈ పనిని ఈ పద్ధతి ప్రకారము వీటిని తయారు చేసుకోండి. ఫైనల్గా గుజ్జు ఈ విధంగా తయారయ్యేటట్లు చూసుకోండి. వీటిని మిక్సీలో వేయకండి. మిక్సీలో వేయటం ద్వారా పేస్ట్ అవుతుంది కానీ దాని ద్వారా మనకు వేరే లా అనర్థాలు అయితే ఉంటాయి. మనకి బెల్లము లేదా ఈ అరటిపండ్ల గుజ్జు ఆల్రెడీ అండి అరటిపండ్లు మగ్గిపోయి ఉంటాయి కదా, చేత్తో ఈ విధంగా మనము నలిపేసుకుంటే ఒక రెండు మూడు నిమిషాలకంతా కూడా బాగా ఈ విధంగా తయారవుతుంది. సో ఈ విధంగా తయారైన తర్వాత ఒక బాటల్లోకి వీటిని అంటే ప్లాస్టిక్ కానీ లేదా బాటిల్స్లో కానీ వీటిని స్టోర్ చేసుకోండి. మనము తేమ తగలకుండా చేసుకుంటే సంవత్సరాల తరబడి వీటిని మనము స్టోర్ చేసుకోవచ్చు. ఈ విధంగా తయారైన తర్వాత రోజు పొద్దున సాయంత్రం వీటిని కదుపుతూ ఉండండి. సన్నటి మూత ఏదైనా పెట్టేసేయండి. మూత మీద పెట్టినప్పుడు కూడా గ్యాప్ ఇచ్చేటట్లు పెట్టండి, లేదంటే ఏదైనా క్లాత్ చుట్టేసేయండి. చుట్టేసినాక కూడా ఒక నాలుగైదు రోజుల పాటు పొద్దున సాయంత్రం కలుపుతూ ఉంటే మంచి ఫర్టిలైజర్ అయితే తయారవుతుందండి. వీటిని మనము సంవత్సరాల వరకు మనము తయారు చేసు ఉంచుకోవచ్చు. నేను ఇది వరకే అండి టూ ఇయర్స్ బ్యాక్ నేను తయారు చేసుకున్న ఒక ఫర్టిలైజర్ని ఈ విధంగానే అరటి పండ్లు బెల్లము ఉపయోగించి తయారు చేసుకున్నది. అది వీడియో కూడా నాది చాలా ఓల్డ్ వీడియో ఒకటి, మనకి one and half year two years back నా వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది. అందులో తయారు చేసుకున్న వీడియోలో ఈ విధంగా తయారు చేసుకున్నది చాలా ఎక్కువ చేసుకున్నాను, ఇప్పటి వరకు ఉంది. దాన్ని ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇంట్లో వరలక్ష్మి వ్రతము లేదా సత్యనారాయణ స్వామి పూజ ఇలా జరిగినప్పుడు అరటి పండ్లు ఎక్కువగా మిగిలిపోయినప్పుడు నేను ఈ బాటల్ నిండా తయారు చేసుకున్న ఫర్టిలైజరు దాదాపు ఎన్ని రోజులు నెలలు గడిచిపోయినాయి చూడండి, ఇప్పటి వరకు పాడవలేదు. బాగా ఇది ఫర్టిలైజర్ తయారయ్యే కొలది ఇది కలర్ మారుతుంది, ఈ విధంగా బ్లాక్గా తయారవుతుందండి. ఇంకా స్మెల్ కూడా ఎంత మంచి వాసన, ఇప్పటికి కూడా చాలా మంచి వాసన వస్తుంది. వీటిని వాడే కొల వాడే కొలది ఇంకా లాస్ట్కి అయిపో వస్తుంది. దీన్ని ఈరోజు నేను ఫర్టిలైజర్ని మొక్కలకి ఇస్తాను. అయితే ఈ ఫర్టిలైజర్ని మొక్కకి ఇచ్చే ముందు మొక్కకు మట్టికి ఇంకో ఫర్టిలైజర్ని కూడా యాడ్ చేస్తున్నానండి. అది ఎప్సమ్ సాల్ట్. ఎప్సమ్ సాల్ట్ అంటే మెగ్నీషియం సల్ఫేట్. ఇది మొక్కలో పెరుగుదల అభివృద్ధి చేసి మొక్క బుషీగా పెరగటానికి తోడ్పడుతుంది. మొగ్గలు పువ్వులు రావటానికి ఒక బూస్టర్ లాగా ఇది పనిచేస్తుంది. ఇవి మొక్కకి ఇచ్చినప్పుడు ఫర్టిలైజర్స్ ఏవైనా మనం ఇచ్చితే అవి తీసుకునే విధంగా మొక్కను తయారు చేస్తుంది. ఇంకా మొక్కలో క్లోరోఫిల్ అంటే పత్రహరితము బాగా అభివృద్ధి చేసి మొక్క హెల్తీగా బుషీగా పెరగటానికి యాడ్ ఇది బాగా ఉపయోగపడుతుంది. సో ఫస్ట్ దీన్ని ఇచ్చేసానండి మట్టికి. తర్వాత ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ని అంటే లిక్విడ్ ఫర్టిలైజర్ని నేను ఇప్పుడు మొక్కకి ఇస్తాను. ఒక ఫైవ్ లీటర్స్ అండి డ్రమ్, ఇది క్యాన్ తీసుకున్నాను. దానిలో ఒక స్పూను, ఇది అంటే ఇది చెక్కతో తయారు చేసిన స్పూన్ కదా, అంటే ఒక ఫైవ్ గ్రామ్స్ అనుకోవచ్చు. ఫైవ్ గ్రామ్స్ అంతా ఈ బనానా ప్లస్ బెల్లము చేసి తయారు చేసుకున్న ఈ ఫర్టిలైజర్ని యాడ్ చేస్తున్నాను. ఇది యాడ్ చేసి బాగా కలిపేసి మొక్కలకి ఇవ్వండి. మీ మొక్కలు కూడా ఎంత బ్రహ్మాండంగా మొగ్గలు ఫ్లవర్స్తో కలకల్లాడుతుందో చూడండి. మెగ్నీషియం సల్ఫేటు, ఎప్సమ్ సాల్ట్ ఇవ్వండి. పది పదిహేను రోజులకు ఒకసారి, పదిహేను అంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇవ్వండి. ఆ తర్వాత ఈ బనానాస్తో తయారు చేసుకున్న ఫర్టిలైజర్ని మీరు ఇచ్చేసుకోండి. ఇంట్లో ఫంక్షన్స్ తయారు చే వచ్చినప్పుడు అరటి పండ్లు మిగి మిగిలిపోయినప్పుడు ఇలా ఫర్టిలైజర్ తయారు చేసేసుకొని మీరు స్టాక్ పెట్టుకోండి. తేమ తగలకుండా మనం చేసుకుంటే ఎన్ని నెలలైనా సంవత్సరాలైనా ఉంటుంది. అలా తయారు చేసుకొని పక్కకు పెట్టేసుకొని అన్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్కి ఇవ్వచ్చండి. రోజెస్, చామంతులు, మందారాలు, మల్లె మొక్కలు అన్నిటికీ ఇవ్వచ్చు. సో ఈ విధంగా ఇచ్చిన తర్వాత మీ మొక్కల్లో కూడా ప్రతి మొ కొమ్మకి మొగ్గలు రావటం అయితే మొదలవుతాయి. ఒకవేళ ఇంకా మొండి మొక్కలు అయ్యి మొక్కలు రాకపోతే తర్వాత మళ్ళీ వన్ వీక్ తర్వాత ఇవ్వండి, వన్ వీక్ తర్వాత ఇవ్వండి. అలా రెండు మూడు సార్లు మీరు చూడండి. లేదా ఇంకా దగ్గర దగ్గరగా నాలుగైదు రోజులు మధ్య గ్యాప్ తీసుకొని కూడా ఇచ్చేసేయండి. ఇవన్నీ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అండి. వీటి వల్ల కీడైతే జరగదు, మొక్క బాగా అభివృద్ధి చెందుతుంది తప్ప మొక్కకు ఎలాంటి హాని జరగదు. సో ఈ విధంగా తయారు చేసుకుని ఫర్టిలైజర్స్ ఇవ్వటం ద్వారా మొక్కలో బాగా హెల్తీగా పెరుగుతుంది. ఇప్పుడు ఇంకా పెస్టిసైడ్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. నేను ఇదివరకే ఒక వారం రోజుల క్రితము ఒక ఆర్గానిక్ పెస్టిసైడ్ ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఆవు మూత్రము, వేపాకులు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, ఇంకా అలవీరా అన్నీ ఉపయోగించి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించానండి. అది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. పైగా ఒకసారి తయారు చేసుకుంటే ఇంకా రోజులు నెలల వరకు ఉంచుకోవచ్చు. కాకపోతే మాకంత ఓపిక లేదు అనుకునే వాళ్ళకి ఇది మనకు బేకింగ్ సోడా అనేది ప్రతి వంట రూమ్లో ఉంటుంది కదా. బేకింగ్ సోడా అంటే తినే సోడా. ఇది ఇరవై రూపాయలు ఈ ప్యాకెట్. ఇది ఒకసారి తెచ్చుకుంటే కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఈవినింగ్ టైమ్స్లో ఒక రెండు లీటర్స్ వాటర్కి ఒక హాఫ్ అంటే మనకి లీటర్కి పావు స్పూన్ అండి, పావు స్పూన్ లెక్కన టూ లీటర్స్కి హాఫ్ స్పూను ఈ బేకింగ్ సోడా యాడ్ చేయండి. అంతకన్నా ఎక్కువ యూజ్ చేయకండి, ఇది మాడిపోతాయి ఆకులు. సో అంత కలిపేసుకొని సాయంత్రం పూట మొక్కలకి చక్కగా స్ప్రే చేయండి. ఎలాంటి పెస్ట్ అనేది మొక్కలకి మీ దరికి రావు, మొక్కల దరికి అయితే రావు. సో ఈ విధంగా తయారైన పెస్టిసైడ్ను కూడా మొక్కలకి ఇవ్వటం ద్వారా మొక్కలన్నీ కూడా చాలా హెల్తీగా పెరుగుతాయి. ముందే మొక్కలకి పెస్ట్ రాకముందే మనం స్ప్రే చేయటం వల్ల అసలు మొక్క అన్నీ కూడా హెల్తీగా ఉంటాయి. సో ఈ విధంగా మనము మొక్కలను పెంచుకుంటే మొక్కలు పువ్వులు ఆకులు అందంగా వచ్చి మొక్కలన్నీ కూడా హెల్తీగా ఉంటాయండి. ఈరోజు వీడియోలో ఒక పెస్టిసైడ్ని ఎలా తయారు చేసుకోవాలి, పైగా ఒక ఫర్టిలైజర్ని ఏ విధంగా తయారు చేసుకొని ఇవ్వటం ద్వారా మొక్కలు అనేటివి చాలా అందంగా రావటమే కాకుండా ఎక్కువ పూలతో మొక్క కలకలాడుతుందో చూపించాను కదా. ఈ వీడియో మీకు అందరికీ ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. నచ్చితే ఒక లైక్, కామెంట్ ఇవ్వండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు హ్యాపీ గార్డెనింగ్. Bye bye.